ఏమను జరుగుతుంది జస్ట్ గోడ వియర్ గో ట షో ఇట్ రిజిస్టర్ రూమ్ ఈ గౌండి హాల్ చూపిస్తాం ఈ ఇవే నుంచి వెబడు పోవాల్తుంది అండ్ ఈ గౌండి హాల్ లో ఎవరీ విషయాలు అక్కడి కూడా ఆ కోడి రూమ్ చిన్న స్ట్రీట్ ఈ స్ట్రీట్స్ అతే డివైడెడ్ ఉండనికున్నా అప్పుడు ఈ అడమ నాట్ బి క్యారల్ సో ఆల్ దిస్ ఏమే అబ్స్ట్రాక్ట్స్ ఉండాయో ఈ గౌండి హాల్ సస ఈ సామ ఈ మార్దిర సస యొనమ ఫోసెన్స్ అగ్రౌండింగ్ ఏజెన్సీ ఆర్డౌండింగ్ స్టాఫ్ కని వచ్చినప్పుడు ఎట్లాంటి అబ్జెక్షన్స్ లేకుండా ఆ పార్ట్ వర్క్ క్లియర్ చేయండి సపోజ్ ఒక పార్ట్ ఆఫ్ ది బిల్డింగ్ లో ఆఫీసెస్ సెకండ్ పార్ట్ ఆఫ్ ది బిల్డింగ్ లో ఆల్ అబ్జెక్షన్స్ యు కెన్ సెట్ ఇట్ ఇయా మన లో కారిడర్స్ సో ఒక సైడ్ లాటి కూడా డార్క్ మనం విత్ ఇన్ ద రూమ్ మనకి ఎక్కడెక్కడ కౌంటింగ్ టేబుల్స్ అమ్మో స్టార్ట్ ఫ్లోర్ లో పెట్టాలి అనుకున్నా కదా కౌంటింగ్ టేబుల్స్ చేర్స్ పెట్టాలి ఇప్పుడు టేబుల్ నంబర్స్ ఈ పోలింగ్ స్టేషన్ నంబర్ ఇది ఈ బ్యాలెన్స్ కోటింగ్ తీసుకోవాలన్నా అయిపోయింది అది తీసుకొచ్చారా ఎప్పుడు చేస్తారు like

ఈ త్రీ సిక్స్టీ డిగ్రీల్లో ఈ ప్రాసెస్ ని కవర్ చేయమని చెప్తున్నారు సిటీస్ లో కవర్ యువర్ కౌంటింగ్ ప్రాసెస్ ఈ ఇన్నర్ స్క్వైర్ ఉంటుంది కదా ఇన్నర్ స్క్వైర్ ఒక బాక్స్ ఉంటుంది దాట్ స్క్వేర్ ఫిఫ్టీ లాగా త్రీ సిక్స్టీ డిగ్రీ కవర్ చేయాలి సో దాంట్లో ఇన్సిడెంటల్ గా ఆ ఈ మసీదులో లోపల ఉన్నట్టున్నా ఏజెస్ కవర్ అవుతే పర్గలేదు బట్ మోర్ మేజర్ ఫోకస్ టు మీ కవరింగ్ ద కౌంటింగ్ ప్రాసెస్ ఓకే అది ఆ పస్ పెట్టుకుని నేను పెట్టండి పెట్టండి వాళ్ళు పెట్టేసార్ మీరు Okay, the tabulation. I want all of you to do it uh, uniform. So uh, separately, your uh, your done uh, that. In four worksheets, the data entry, but in Excel, worksheets, the data entry, but the different so Why should we do both the data entries? Okay. And finally, you will transfer it to encode. Okay. So uh, basically, that's the first level checking at all, So it has to be done in Excel. Then you will transfer it to your encode. Uh, uh, మనకి పొలిటికల్ పార్టీ మీటింగ్స్ కూడా వారు కొన్ని క్యాండిడేట్స్ కూడా ఇది ఎక్స్ప్రెస్ చేశారు లాస్ట్ టైం కొన్ని కాన్ఫిడెన్సెస్ లో ఈ కౌంటింగ్ ప్రాసెస్ ఫస్ట్ ఫస్ట్ రౌండ్ ఉంటుంది రిజల్ట్స్ దాకా ఫిఫ్త్ సిక్స్త్ రౌండ్ అనౌన్స్ చేసిన పరిస్థితికి డిలే అయ్యాయి బికాస్ ఆఫ్ ట్రావ్యులేషన్ బికాస్ ఆఫ్ ఆర్వర్తము అబ్జర్వర్ సంతకము ఇదే తీసుకొని రౌండ్ డిక్లరేషన్ చేయడానికి డిలే అవుతుందంటున్నారు సో అట్లాంటి అంత డిలో చేస్తే మాత్రం ఇట్ విల్ బీర్ ప్రాబ్లమాటిక్ కరస్ బి ఆఫ్ ప్రెషర్స్ అండ్ అన్నెసెసరీ క్వశ్చన్ రూల్స్ సో మాక్సిమం అయితే నలభై ఇయర్స్ వన్ రౌండ్ ఉంటుంది సపోజ్ ఒక ఫస్ట్ రౌండ్ ఉంటున్న రిజల్ట్ అంటే సెకండ్ రౌండ్ కంప్లీట్ చేయడానికి ముందు ఆ ద సెకండ్ రౌండ్ మన ఉనర్ చేయాలి ఓకే దానికి ఏం చెయ్యాలి అని ఒకసారి చూసుకోవాలి సో ఇఫ్ యూ గో ఇన్ ద డీటెయిల్స్ బేసికలీ యువర్ ఆల్ ద సెవెంటీన్ సీస్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని మరి రిటర్నింగ్ ఆఫీసర్ టేపు రిటర్నింగ్ ఆఫీసర్ ఏం చెక్ చేస్తారు ఎక్కడైతే ఏం చెక్ చేయడానికి ఏమీ లేదు రాసిన పేపర్స్ని డైరెక్ట్గా వారి కౌంటర్ ట్యాబ్లేషన్ ఇన్షియల్ చేసేసి ట్యాబ్లేషన్ కౌంటర్ పెడతారు సో ట్యాబ్లేషన్ చేసిన వ్యక్తి ఈ పేపర్ చూసి కరెక్ట్గా చేస్తున్నారా లేదా అంతవరకే మీరు చేస్తున్నారు అదే కదా దట్ ఈస్ ఓన్లీ వాల్యూ వాల్యుడేషన్ యూ డూ యూ విల్ నాట్ నో సే దట్ నువ్వు కౌంట్ చేసేది కరెక్టా ఈవినింగ్ నంబర్ కరెక్ట్గా రాసేయాలని చెప్పడానికి వెళ్ళింది సో అక్కడ మనం టైం వేస్ట్ చేయడం కూడా ఒప్పుకోలేదు సో ఆ రోజు టాబ్లెట్స్ అక్కడ టూ పీపుల్ మీ చెక్కింగ్ అంతే కదా మైక్రో అబ్జర్వర్స్ ఇద్దరు కూడా ఒకరు డేటా ఎంట్రీ కరెక్ట్ గా ఎక్సెల్ ఎంటర్ చేస్తున్నారని ఒకరు చూస్తుంటే చూస్ చేస్తారు సెకండ్ అది ప్రింట్అవుట్ చేసేసి దాన్ని ఆన్లైన్ లో చేసిన ఐటమ్ సెవెన్ నుంచి రెండు మ్యాచ్ అవుతాయని మరొకసారి చెక్ చేస్తారు

इकडे दी मैसिव બેટિંગ ઓલ ધ બેસ્ટ એક્ટિવિટીસ મેસિવ બેટિંગ તો આ વર્ષેની બાકી ઘણી બાકી જો તો દર વેલ દીપ છે આની માટે જેલ દીપ છે ડાટ પૂરો થઈ ગયો ડાટ રક્ષણથી બેટલ છે આટલું તો બસ તો ઇવેન્ટ્સ ટ્રાન્સફર થઈ ગયા છે બધા એટલે ગઈ જે સારી ઓન ઇફેક્ટ મિત્ર વૈક્રી મિતુલ બેટલ వచ్చింది సార్ ఇక్కడ ఉన్నాయి మెటీరియల్ వచ్చింది ఈరోజు పెట్టేస్తారా పెట్టేస్తారండి రోజు పెట్టేస్తాను సెక్షన్ సెక్షన్లో పెట్టుకోట మనకు కావాలి అక్కడ ఆ టెండ్ ఇక్కడ నుండి నువ్వు పెట్టి ఈ టేబుల్స్ ప్లస్ ఏజెస్ కవర్ అవ్వాలి ఎవరు ఏ కాంక్షల్లి ఇక్కడ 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 పెట్టి టేబుల్స్ అండ్ ఏజెస్